అందరికి శనార్థులలో మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్, చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. Welcome to P P R media Bandaru Pullaiah కళా సంస్థానం. మరి ఈ రోజున మనము దాదాపుగా నెల రోజుల నుంచి కూడా తెల్లపాడు గ్రామంలో, కడప జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా కలసపాడు మండలంలోని తెల్లపాడు గ్రామంలో వెలిసి ఉన్నాం. కాబట్టి ఇక్కడ మరుగంటిపోతున్న కళలు, కళారూపాలు, ఎంతో మంది కళాకారులను మనం వెలుగులోకి తీసుకొస్తున్నటువంటి సందర్భం ఇక్కడ ఉన్నది. మరి ఈ సందర్భంగా మన ఊర్లోనే మన తెల్లపాడు గ్రామంలో అద్భుతమైనటువంటి కళాకారుడు కడప మా రామరెడ్డి గారు విచ్చేసి ఉన్నారు. వారు అద్భుతమైనటువంటి తత్వాలు, భజన గీతాలు పాడతారంటే ఏకదమ్న అక్కడ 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 హైదరాబాద్ నుంచి అక్కడ షిరిడి మొత్తం అరుణాచలం తిరుక్కొని తిరుక్కొని కడప అయితే దూరం అవుతుంది అని చెప్పేసి, విమానంలో వస్తే లేట్ లేట్ అవుతుంది అని చెప్పేసి ఎడ్ల బండి కట్టుకొని మరి ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇక ఎడ్ల బండి కట్టుకొని వచ్చినందుకు, ఇక్కడ దూరం ఉన్నందుకు, దగ్గర ఉన్నందుకు మనము ఏంది అనేది చెప్పుడు తక్కువ చేసి చూపించడం ఎక్కువ చేద్దాం. మన కడప రామరెడ్డి అన్న గారితో ఒక ముచ్చట మాట్లాడిద్దాం. అన్న నమస్తే, మంచిగున్నావా?
ఆ, నమస్తే నమస్తే. ఆ, అంత మంచి.
అంతా మంచిదేనా? టిఫిన్ నాష్టా అన్నీ చేసినావా?
ఆ,
సరే, మరి అలా నువ్వు తత్వాలు పాటలు పాడతావు అంట కదా, ఈ పాటలు తత్వాలు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు ఒకసారి చెప్పుకుంటారా? నీ పరిచయం చెప్పు, నీ ఊరు, నీ పేరు, నీ ఊరు దండకం అంతా చెప్పు.
మా ఊరు తెల్లవాడు, మాది మండలం కలసపాడు.
ఓకే, పాటలు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు?
పాటలు ఐదు ఆరేళ్ళ నుంచి పడతానేమో, మధ్య కొద్దిగా గ్యాప్ వచ్చింది.
ఇదేం పాడు మరి? సరే సరే.
ఏమి లేకను ఏమి గాకను ఎరుకతో తానున్నది, ఎరుక నిలిపిన యోగి పరులకు ఏకమై తానున్నది. ఏమి లేకను ఏమి కాకను ఎరుకతో తానున్నది, ఎరుక నిలిపిన యోగి పరులకు ఏకమై తానున్నది. భావభావము గానిది అది భావరహితమైనది, భావమెరిగిన భక్తి పరులకు బాగుగా తానున్నది.
ఆహా, ఓహో,
ఏమి లేకను ఏమిగా గను ఎరుకతో తానున్నది, ఎరుక నిలిపిన యోగి పరులకు ఏకమై తానున్నది. ఆది అంత్యము లేనిది అది అంతరంగమునున్నది, ఆది అంత్యము లేనిది అది అంతరంగమునున్నది. అనుభవమెరిగిన ఆర్యులాగది అంతరంగమైనది. ఏమి లేకను ఏమి కాకను ఎరుకతో తానున్నది, ఎరుక నిలిపిన యోగి పరులకు ఏకమై తానున్నది.
ఆహా,
వాద భేదము లేనిది గురు సాధు దగ్గర ఉన్నది, వాద భేదము లేనిది గురు సాధు దగ్గర ఉన్నది. సారమెరిగిన భక్తి పరులకు సాక్షిభూతమైనది. ఏమి లేకను ఏమి కాకను ఎరుకతో తానున్నది, ఎరుక నిలిపిన యోగి పరులకు ఏకమై తానున్నది.
భావ భావము కానిది అది భావరహితమైనది. భావ మెరిగిన భక్తి పరులకు బాగుగా తానున్నది. ధరణిలో చిన్నయ్య చేసిన అచల తత్వం ఇదియరా. ధరణిలో చిన్నయ్య చేసిన అచల తత్వం ఇదియరా. చలనము లేకుండా నిరతము నిశ్చలం వై ఉన్నది. ఏమి లేకను ఏమి కాకను ఎరుకతో తానున్నది. ఎరుక నిలిపిన యోగి పరులకు ఏకమై తానున్నది.
ఏమి లేకను ఏమి లేకనని తత్వం అద్భుతమైనటువంటి తత్వం మాకు వినిపించినవు. ఇంతకు మళ్ళీ మీ ఇంట్లో ఏమున్నది ఏం లేదు ఒకసారి చెప్పుకుంటారా? అంటే ఇంట్లో పరిస్థితి ఏంది మరి?
మా ఇంట్లో
ఇక్కడ భార్య పిల్లలు ఎంతమంది, పిల్లలు ఎంతమంది, మరి ఇంట్లో ఎట్లా అంటే మీరు ఏం చేస్తుంటారు వాస్తవానికి?
మేము వ్యవసాయమే చేసేది.
వ్యవసాయం చేస్తారు. పొలం ఉందా? ఓకే. ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఉంటుంది నాలుగు ఎకరాల్లో ఎకరా ఉంటుంది.
నాలుగు ఎకరాలు ఉంటుందా? ఓకే. అంటే వ్యవసాయం చేసుకుంటా ఈ పాటలు అనేది చిన్నప్పటి నుంచి నేర్చుకున్నావు.
చిన్నప్పటి నుంచి పాడుకుంటా చేద్దాం చేద్దాం చేసుకుంటా పాడుకుంటా.
ఓకే. పాడుతుంటావా గుళ్ళలా? చేసుకుంటూ ఉంటావా? సరే, మరి ఇంకా భార్య కూడా పాడుతుందా పాటలు?
భార్య పాడదు.
పాడదు. పిల్లలు ఎంతమంది?
పిల్లలు నలుగురు.
సరే బాబాయ్, ఇప్పుడు ఏం పాట పాడదాం?
అదే శ్రీ గురుపాద సన్నిధికి పాట పాడదు.
శ్రీ గురు ఉపాసనకి పోదామా? ఇందాక మనం ఏం లేదా అని ఇంట్లో అన్ని ఉన్నాయి అంటున్నావు, ఇప్పుడు శ్రీకాద గురువు దగ్గరకు పోదాం అంటున్నావు. సరే గురువు దగ్గరకు పోదాం ఇక, సరేనా? పోదామా? ఇక సూడూరులా గురువు దగ్గరకు మీరు కూడా రాండి, మా వెనకాలంగా ఉట్టిగా రాకరి ఇంత సర్ది కట్టుకొని రారి, మా అన్న పాట పాడతాడు. ఏయ్
గట్టిగానే సౌండ్ పెట్టి.
పదవే శ్రీ గురుపాద పద్మ సన్నిధికి మద మచ్చరములింకా మన వెన్నటికి. పదవే శ్రీ గురుపాద పద్మ సన్నిధికి మద మచ్చరములింకా మానవెన్నటికి. ఆయుష్యమెన్నలో అదిగనలేవు, మాయా సంసారము మరిగి ఉన్నావు. పదవేసి గురు పాద పద్మ సన్నిధికి మదమక్షరములింకా మానవెన్నటికి. ఇట్టి మానవ జన్మ ఇక చాలు వినుమా, ఇట్టి మానవ జన్మ ఇక చాలు వినుమా. మోటు రక్తములోనే మునిగి చేసుకమా. పదవేసి గురు పాద పద్మ సన్నిధికి, పదవేసి గురు పాద పద్మ సన్నిధికి మదవత్సరములింక మానవెన్నటికి. శివ పంచాక్షరి నీకు సిద్ధించుగాక, శివ పంచాక్షరి నీకు సిద్ధించుగాక, శివ పంచాక్షరి నీకు సిద్ధించు వినుమా, భవపాశంబులను నివారించుకొనుమా. పదవేసి గురుపాద పద్మ సన్నిధికి మదమత్సరములింక మానవెన్నటికి. పాసిగా తడవింకా చేసేద వేళ, పాసిగా తడవింకా చేసేద వేళ, లేశ మాత్రము భక్తి లేకుంటే మేళ. పదవేసి గురుపాద పద్మ సన్నిధికి మదమత్సరములింక మానవెన్నటికి. సుందర భీపేట మందిరోడైనా ఇందు మౌలి చింత విడగన్నడైనా, హనుమద్దాసుని మాట లాలించి వినుమా, వినకుంటే సద్గతి కన నీకు తరమా. పదవే శ్రీ గురు పాద పద్మ సన్నిధికి మదమత్సరములింక మానవెన్నటికి.
మరి ఎంత అద్భుతమైనటువంటి పాట పదవే సద్గురు సన్నిధికి అని అద్భుతమైనటువంటి పాటతోని మా అన్నగారు కడప రాంరెడ్డి గారు నిరూపించినారు.
లేకుండా ఆయన బాగా.
మరి ఇక్కడ మన అన్నలు కూడా ఉన్నారు, తమ్ముడు కూడా ఉన్నారు. అన్న నమస్తే, నీ పేరు?
నమస్తేనా? రమణానా?
రమణ. మరి మీరెక్కడ? ఇక్కడ తెలపాడానా?
ఇక్కడేనా?
అంకన్న నాకు ఏమంటారు మీరు?
మామ అల్లుని.
అల్లున్న అవుతావా? నువ్వే మన పాటలు పాడతావా?
మనకు దారండి.
ఏం లేదు, పద్యాలు ఇట్లా. నువ్వేం చేస్తుంటావు?
మన డ్రైవింగ్.
డ్రైవింగ్ చేస్తుంటావా? Okay okay, driving field, motor field. Okay okay. మరి అలా ఈ అన్న ఏమవుతాడు? రామరెడ్డి అన్న ఏమవుతాడు?
మామ అయితే
ఇలా పద్యాలు పాటలు పాడుతున్నాడు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా? సంతోషం. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు బాలంకయ్య బండారు.
బాల అంకయ్య. అంకయ్య, బాలంకయ్య, ఇంకా శ్రీకృష్ణుడు అంకయ్య లేరు వీళ్ళు ఎట్లకెళ్ళి.
బాలంకయ్య.
సరే, అంకయ్యలు బాగున్నారు. సరే, టెంకాయ లేక అంకయ్యలు కూడా బాగున్నారు.
అది
మీరు కూడా భజన పాటలు అద్భుతమైన డోలక్ మాస్టర్ అని కూడా విన్నాను. ఖచ్చితంగా మీ దగ్గరకు కూడా వస్తాను, ఒక పాట బాగా పాడిపిస్తాను, సిద్ధంగా ఉండుర్రి బాబాయ్. ఇక ఏంది ముచ్చట మరి పదవే సద్గురు సన్నిధికి? నువ్వు గురు సన్నిధికి పోతావా ఎక్కువ? ఏ గురు గురుస్థానానికి పోతావు అంటే ఏ గుడికి పోతావు?
మా గురువు నేను ఇంత ముందు ఆయన సాధేండు.
ఓకే, ఏ గుడికి పోతావు నువ్వు ఎక్కువ?
నువ్వు నేను ఏ గుడికైనా రాముల వారి గుడి కానీ
రాములవారి గుడికి పోతావా? సరే, ఇప్పుడు ఏం పాట పాడదాం? పాట పాడదామా తత్వ పాడదామా?
ఆత్మ ఆత్మలింగాన్ని పూజ చేసి పాట పాడు.
పాట పాడతావా? ఆత్మలింగాన్ని పూజ చేస్తావా?
ఆ, ఆ, ఆ,
మొత్తం ఇంకా ఇవే, మొత్తం జీవన గురువు మాత్రమే ఉన్నట్టుండవుగా
మొత్తం ఇక తత్వాలే.
ఆ, ఆ, ఆ,
అవతోడు. సరే పాడదామా ఇక? సరే, ఆత్మలింగ అనే పాట పాడతాడంటల్లా శివుని భక్తులు ఎవరన్నా ఉంటే పూనకాలు పూనకుండా మంచిగా విభూతి పూసుకొని చక్కగా సద్దనందిని చల్లగా శివుని విభూతి పూసుకొని గంగమ్మ తల్లిని తలుచుకుంటూ ఉండ్రి. మా అన్న పాట పాడతాడు, వేసుకో అన్న.
ఉమ్. ఆత్మలింగని పూజ చెయ్యారా, ఆత్మలింగని పూజ చెయ్యని నిత్యము జప పూజలెందుకు? ఆత్మలింగని పూజ చెయ్యని నిత్యము జప పూజలెందుకు? శాశ్వతంబుగా జ్యోతిగని పరమాత్ముడుండే దారి గనరా, ఆత్మలింగని పూజ చెయ్యారా ఓరోరి జీవాత్మలింగని పూజ చెయ్యారా. కోటి విద్యలు కూటి కొరకేరా, ఈ ఘటము లోపల నాటి నాథుడు ఉండు వరకేరా. కోటి విద్యలు కూటి కొరకేరా, ఈ ఘటము లోపల నాటి నాథుడు ఉండు వరకేరా. సూటిగా సుజ్ఞాన దీపము, సూటిగా సుజ్ఞాన దీపము, జ్యోతి వెడలి పోకమునుపే. నేటితో శ్రీరామనామము నా వరకు భజింతునేమో, ఆత్మలింగని పూజ చెయ్యారా ఓ రోజు జీవ, ఆత్మలింగని పూజ చెయ్యారా. ఆలు బిడ్డలు అజవద్దురా, అది కాదు సాధు రాములా శరణముద్దురా. ఆలు బిడ్డలు ఆశవద్దురా, అది కాదు సాధు రాములా శరణముద్దురా. పాలు మాలిన ఫలము దొరుకదు తోలు దేహము నీకు దక్కదు, పాలు మాలిన ఫలము దొరుకదు తోలు దేహము నీకు దక్కదు. మేలు తెలుసుకో మేడ ఇంటి కీలు ఇదిగో సత్యమున్నది.
మలింగను పూజ చేయారా.
ఆత్మలింగని పూజ చెయ్యారా ఓరోరి జీవ, ఆత్మలింగని పూజ చెయ్యారా. ఎంత చెప్పిన సిగ్గు లేదుగా, యముని పాటికి ఇంత గర్వము ఎక్కబోదుగా. ఎంత చెప్పిన సిగ్గు లేదుగా, ఆయముని పాటికి ఇంత గర్వము ఎక్కబోదుగా. సందసంగున పుండరీకో దండపాణి చేరి సంతసంబున కొందరి కోదండ పాణి చెంత చేరి మదనముల చింత చేసి అంతరంగ యథార్థంగా ఆత్మలింగని పూజ చెయ్యారా ఓరోరి జీవాత్మలింగని పూజ చెయ్యారా.
ఆత్మలింగాన్ని పూజ చేయాలంటే ఈయననే పూజ చేయాలి. గోమాత తల్లి ఈయననే శివుని వాహనం అన్నమాట. ఆత్మలింగ అంటే ఇట్లా గిట్లా గిడ మనిషి చూడు అమాయకంగా ఉన్నాడు, కూర్చున్నాడు మంచిగా, కట్టేసిరు పాపము. ఈ పెద్ద మనిషి వండుకున్నాడు, ఓ ఈ పెద్ద పెద్ద మనిషి ఇంకా వండుకున్నాడు చూడండి. ఇది శివుని నందీశ్వరులు అంటారు కదా. ఆత్మలింగాన్ని పూజ చేయాలంటే ఇట్లా చూపించాలి. మొత్తం పల్లెటూరు వాతావరణం. అక్క నమస్తే, మీ పేరు?
రమాదేవి.
రమణాదేవి. మీరేం చేస్తుంటారు?
పనికి రైతు పనికి పోతా.
పైస పని కోత ఇలా పోలే పాటలు ఏమైనా పాడతారా మీరు కూడా? రావా? సరే అక్క. బాబాయ్, మొత్తానికి ఆత్మలింగాన్ని చూడగరాదో ఏదో అంటివి. ఆత్మలింగం అంటే మరి ఆత్మలింగం ఉన్నట్టేనా నిజంగా ఈ సృష్టిలా?
ఆత్మలింగం అనే మన ఆత్మలింగం ఉండబట్టి మనం ఉండేది అంతే.
అంతేనా? శివుడే కదా అది ఆత్మలింగం అంటే. సరే, మరి పాటలు అద్భుతంగా పాడుతున్నారు. మరి ఇది యొక్క చరిత్ర అంటే ఇప్పుడు మీరు ఇట్లా పాటలు పాడుతున్నప్పుడు, తత్వాలు పాడుతున్నప్పుడు ఇట్లా ఊర్లలో కానీ ఇట్లా ఎవరన్నా వచ్చి భజన పోటీలు కానీ ఇట్లా పెట్టినప్పుడు మిమ్మల్ని పాడించినారా?
పోటీలు గిటీలు ఏం లేదు కానీ మేము పాడుకుంటానే దేవుళ్ళు
అంటే మిమ్మల్ని ఎవరన్నా తీసుకెళ్ళి పాడించినారా మంచిగా పాడతారు అటు ఇటు అని?
అట్లా ఏం లేదులే, పోలే పోలే
ఏం లేదు, అంటే ప్రోత్సాహం లేక మీరు వెనుకబడిపోతున్నారు.
అంతే అంతే.
మళ్ళీ ఈ రోజున మన బండారు పుల్లయ్య కళా సంస్థానం అంకయ్య గారు ఇదే ఊర్లో ఉన్నారు. వారు ఛానల్ పెట్టిరు వాళ్ళ నాన్న పేరు మీద. వాళ్ళ నాన్నగారిని మీరు చూసినారా? మళ్ళీ వాళ్ళ నాన్నగారు కూడా కథ చెప్పేటోళ్ళు అంట. ఎట్లా అనిపించింది?
వాళ్ళ మంచి మంచి కథ కళ కళాకారుడు
మళ్ళీ ఆయన పాడిన పాటలలో ఏమన్నా పాటలు మీకు వస్తాయా?
రావడు
రావు. తత్వాలు కానీ ఏమన్నా కానీ.
రావడు
సో మీది మీదే. సరే, ఆయనతో మీకు పరిచయం ఉంది.
పరిచయం ఎందుకు లేదు బాబు.
ఎట్లా మరి ఎట్లా ఉండేటోళ్ళు మీతో సన్నిధానం కానీ సన్నిహితం అని?
ఆయన మరి రోజు మాదందరం మంచి కలిసే మాట్లాడతాం కదా. వస్తానండి దేవుడు నాకు వాటికి వచ్చి ఆయన కూడా అట్లా రా ఆడు కానీ దగ్గర కానీ ఎప్పుడప్పుడు వస్తాను.
మరి ఈ రోజు ఆయన లేకపోయినా కూడా ఆయన పేరు మీద వాళ్ళ కొడుకులు కానీ, వాళ్ళ అక్క చెల్లెళ్ళు కానీ, వాళ్ళ బిడ్డలు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆయన పేరుని నిలబెడుతూ మన బండారు కళా సంస్థ అని నిర్మించడం జరిగింది. ఆ సంస్థానంలో మీరు పాటలు పాడి ప్రపంచం అంతా తెలియదు. మీకు ఎట్లా అనిపిస్తుంది అలా?
ఎట్లా అనిపిస్తుంది, బాగా ఉంది అని మేము పాడుకుంటున్నాము.
ఆయన పేరు కూడా మీకు తలుచుకున్నట్టు అనిపిస్తుందా?
ఆయన పేరు కూడా ఏం పర్వాలేదు.
సరే, ఆత్మలింగం అంటే అంటేనే ఆయన గుర్తొచ్చింది. ఎందుకంటే మనం ఆత్మలు ఇక్కడ ఇక్కడ కేవలం శరీరం మాత్రమే పోతుంది కానీ ఆత్మలు ఎప్పుడు ఇక్కడ తిరుగుతుంటాయి. వాళ్ళకు సంతోషకరమైనటువంటి వాళ్ళకు కావాల్సినటువంటి పని నెరవేర్చుకునే ఆత్మలు పోతాయి. ఆ పని ఏందనంటే వాళ్ళకే తెలిసి ఉంటుంది. కాబట్టి ఆ కోరికల మేరకు మనం ముందుకెళ్దాం.
అంతే.
ఇక ఇప్పుడేం పాట పాడదాం మనం? మళ్ళా పాట పాడదామా, తత్వం పాడదామా, ఏం పాడదాం? నువ్వు అన్నదమ్ములు ఇద్దరు వచ్చారు చూడు. అన్న నమస్తే, అంత మంచిదేనా?
నమస్తే అన్న. అంత మంచిగా.
తగ్గిందా జ్వరము? జ్వరం నీకు వచ్చిందా, నువ్వు జ్వరం దగ్గరకు పోయినావా?
జ్వరం తగ్గి.
ఓకే, ఎండాకాలం వడదెబ్బ గట్టి కొడుతుంది, జర భద్రంగా ఉండుర్రి. సరే, ఈ అన్న పాటలు పాడినాక మళ్ళీ నీ దగ్గరకు ముచ్చట పెడతా. ఈశ్వరి జగదీశ్వర్ అంటవా? సరే అను.
ఈశ్వరి జగదీశ్వరి పరమేశ్వరి పాలింపవే. ఈశ్వరి జగదీశ్వరి పరమేశ్వరి పాలింపవే.
ఆ,
ఈ జగంబున నిన్ను గానక ఇడుములందు చుంటిమే.
ఈశ్వరి జగద్ కొరస్.
జగదీశ్వరి పరమేశ్వరి పాలింపవే. ఈ జగంబున నిన్ను గానక ఇడుములందు చుంటిమే.
ఆ,
అవగుణంబులు విడువకుండగా అవగుణంబులు విడువకుండగా ఆత్మను మరుపించనే.
ఆ,
ఆదరంబుతో నాదుకొనుచును అల్పగుణములు వాపవే.
ఈశ్వరి జగదీశ్వరి.
ఈశ్వరి జగదీశ్వరి పరమేశ్వరి పాలింపవే.
ఆ,
ఈ జగమ్మున నిన్ను ఈ జగమ్మున నిన్ను గానక ఇడుములందు చుంటిమే. అన్ని జీవుల సృష్టి చేసిన ఆదరించే మాతవే.
ఆ,
అన్ని జీవుల సృష్టి చేసి ఆదరించే మాతవే. అంతరాత్మను అంతరాత్మను చూపి ఎప్పుడు హాయిగా నన్నుంచవే.
ఈశ్వరి జగదీశ్వరి.
ఈశ్వరి పరమేశ్వరి పాలింపవే.
ఆ,
ఈ జగంబున నిన్ను గానక ఇడుములందు చుంటిమే.
ఆ,
మాయ మమతలు మనసులో బలమానకుండగా చేసనే.
ఆ,
మాయ మమతలు మనసులో బలమానకుండగా నుండెనే. మంచి మార్గము చూపి నాకు మంచి మార్గము చూపి నాకు మన మంచి మార్గము చూపి నాకు మరణ మరణ భీతిని పాపవే. ఈశ్వరి జగదీశ్వరి పరమేశ్వరి పాలింపవే. ఈ జగమ్మున నిన్ను కానక ఇడుములందు చుంటిమే. ఆత్మనాత్మల యందు నిండిన ఆదిశక్తిగా నుంటివే. ఆత్మనాత్మల యందు నిండిన ఆదిశక్తిగా నుంటివే. ఆ త్రిమూర్తులు ఆశ్రయించిన అమ్మవై నీ ఉంటివే. ఈశ్వరి జగదీశ్వరి పాలింపవే పరమేశ్వరి.
ఆ,
ధరణ చిన్మయ రామదాసుని దారి తప్పక యుంచవే. ధరణ చిన్మయ రామదాసుని దారి తప్పక యుంచవే. ధర్మరూపిణ ధర్మనాశిని ధర్మరూపిణ ధర్మనాశిని దయతో నీ దరి చేర్చవే.
ఈశ్వరి జగదీశ్వరి.
ఈశ్వరి జగదీశ్వరి పరమేశ్వరి పాలింపవే.
మూడు సార్లు.
ఈ జగమ్మున నిన్ను గానక కుడుములందుచుంటిమి.
సో అన్నగారు, మీ యొక్క విలువైన సమయం మాతో కేటాయించి ఈ రోజున మేము అడగంగానే తడువున మా అంకన్న గారు చెప్పంగానే ఈ యొక్క విలేజ్లో తెల్లపాడు గ్రామంలో మంచి కళాకారులు ఉన్నారు అనగానే మీరు మీ విలువైనటువంటి సమయం, మీరు కూడా చాలా బిజీగా ఉంటారు, అయినప్పటికీ కూడా మాకు ఒక మంచి టైం ఇచ్చి ఈరోజు తత్వాలు పాడిర్రు. మరే విధంగా భజన కీర్తనలు కూడా మాకు వినిపించినారు. చాలా సంతోషం అనిపిస్తుంది. మరి మీకు మొట్టమొదటిసారిగా ఈ ప్రపంచం అంతా కూడా మీరు మీ పరిచయం, మీ కళ పరిచయం కాబోతుంది మన ఛానల్ ద్వారా. మరి ముందుకు కేవలం తెల్లపాడులో ఉన్నటువంటి ఆ యొక్క కడప రాంరెడ్డి గారి భజన కీర్తనలు తత్వాలు ఇప్పుడు ఈ యొక్క దేశం తెల్లపాడు అనే దేశాన్ని దాటి కలసపాడు మండలం దాటి కడప జిల్లా దాటి దేశం తిరగబోతుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది? ఏ విధంగా అనిపించింది? మీరు పాటలు పాడుతున్నప్పుడు ఎట్లా అనిపించింది? మా దరువు అంటే సాధారణంగా మీ మధ్యలో దరువులు ఉంటాయి, మాది దప్పు మీద మీ పాటలు ఎట్లా అనిపించింది? కొంచెం ఒక ఒక రెండు మాటలు మీ మీ గురించి కానీ ఇప్పుడు ఇలా ఎట్లా అనిపించింది అనేది ఒక రెండు మాటల ద్వారా చెప్పండి.
బాగుందని అనిపించింది. మరి అది కూడా బాగానే అనిపించింది.
మళ్ళీ మా దరువు మీ పాటలకు సెట్ అయిందా? ఎట్లా కుదిరించినమా?
మాకు నాకు కూడా బాగానే ఉంది అనిపించింది. మీ మీకు మా మీ ఛానల్ మీ ఛానల్ మా పాట తీసుకున్నది కూడా మేము కూడా పర్వాలేదు.
సరే, ఓకే. మరి
మీకు కూడా మా యొక్క ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మరి ఈ యొక్క బండారు పుల్లయ్య కళా సంస్థానం ఛానల్లో పీపీఆర్ మీడియాలో మీరు రాబోతున్నారు. మరి అన్నగారికి కానీ మీరు మీలాగా తోటి కళ మీలాగా ఉన్నటువంటి తోటి కళాకారులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మరుగునున్న కళను
ఆయన మనకు
ముందుకు తీసుకు
తోటి కళాకారులకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇంకేమొద్దులే. సరే, చాలా ధన్యవాదాలు అంకన్న గారు. మరి మీరు చెప్పారు మా రామిరెడ్డి గారు బాగుపడతారని, మాకైతే మంచిగా అనిపించినాయి. మరి మేము ఆయన తగ్గట్టు న్యాయం చేయగలిగినామా లేదా అనేది మీరు ఒక రెండు మాటలలో చెప్పండి ఛానల్.
సరే, మంచిది, బాగానే ఉన్నది. పల్లె ప్రవీణ్ గారు, మీరు వచ్చినందుకు, మీరు యూట్యూబ్ ఛానల్ తీసినందుకు, ఈ మరుగున కళను దాచినందుకు, ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి మాకు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉన్నది.
ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంది.
అమ్మగారు, మీరు ఫ్యూచర్లో ఏమైనా ట్రై చేయాలనుకుంటారా? పాటలు కానీ, ఆటలు కానీ, మాటలు కానీ?
మనకేమంటే లేదులే.
ఏం లేవు, అంత పనిలే. ధూమ్ ధామ్ తస్కా, కింద కొట్టుడు పైన తీసుడు, అంతేనా?
అది.
Okay okay, A just for fun.
మంచి ఫుల్ మా
అందరు మంచిగా ఉండాలన్నా. Thank you. మరి అన్నగారు మీరు కూడా పాటలు విన్నారు రమణన్న గారు, మరి అలా అన్న పాటలు కానీ పద్యాలు కానీ ఎట్లా అనిపించినాయి నీకు?
Thank you.
మంచిగానే ఉంది.
చాలా బాగుందా?
మా
మరి మీరు కూడా మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తారా? మామయ్యనే కదా అంకయ్య, మా మామయ్య ఛానల్ బండారు పుల్లయ్య కళా సంస్థానం ఛానల్ని ముందుకు తీసుకెళ్తారా లేదా?
మామ తీసుకెళ్తా.
ఓకే, thank you అని కోరుకుంటూ ఒక మంచి పాట మీరు ఏమైనా వాడుతుంటే మా రాజశేఖర్ అన్న చెప్పిండు ఒక మంచి పాట పాడతారని.
మనకేం లేదు. ఆయనైతే పాడతాడు.
సరే, thank you. మీ యొక్క విలువైన సమయం అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇక చూసిరు కదుల్లా, ఇక ఇవాళకి ఇది ఈ తెల్లపాడు గ్రామంలో మళ్ళా ఈ తెల్లపాడులోనే కళాకారులు అక్కను పట్టుకొస్తానా, అన్నను పట్టుకొస్తానా, తమ్ముని పట్టుకొస్తానా, అవ్వను పట్టుకొస్తానా, తాతను పట్టుకొస్తానా, నేను బతికొస్తానా, లేకుంటే పాడ మీద కెంచి లేచి వస్తానా చూడాలంటే చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. పల్లె ప్రవీణ్, జనస్తి శనార్థి, నమస్తే, జై హింద్.